దేవుని పిల్లలారా, దేవుని సేవకుడు అంటే ఈరోజు సమాజానికి చులకనైపోయిందండి. ఏదో బ్రతుకు కోసం దేవుని సేవ చేస్తున్నాడండి, బ్రతుకు కోసం ఆయన bible పట్టుకున్నాడండి. బ్రతుకు కోసం bible పట్టుకున్న వారు కోకొల్లలుగా ఉన్నారండి. బ్రతుకు కొరకైతే బైబిలే పట్టుకోవాల్సిన అవసరంలా. బ్రతుకు కోసం అయితే ఎన్నో రకాలుగా ఉన్నాయి. ఒక రోడ్డు మీద టీ అమ్ముకుంటే చాలు చక్కగా బ్రతకొచ్చు తెలుసా. ఆ బస్సుల్లో, రైల్వే స్టేషన్లో చిన్న చిన్న వాటిని అమ్ముకుంటే చాలు బ్రతుకు బ్రహ్మాండంగా గడవగలదు. ఎందుకు bible పట్టుకున్నాం? ఒక సేవకుడు ఎందుకు bible పట్టుకొని తన జీవితాన్ని నీ ముందు ప్రదర్శిస్తూ దేవుని వాక్యం చెబుతున్నాడండి? బ్రతకలేక కాదు, మనందరి బ్రతుకులను దేవుని రాజ్యం కొరకు సిద్ధం చేయటానికి. కానీ మనకు చెప్పేవాడు సులువు అండి, తేలికగా తీసేస్తాం. ఆ చెప్తాడండి, ఆయన ఎప్పుడు అలాగే చెప్తాడండి, ఆయన కోపపడతాడండి, ఆయన ఇలాగే ఉంటాడండి. ఇలాగే మనం అనుకుంటే మన జీవితాన్ని సరిచేసేవాడు ఎవడు? ఒక టీచర్ కోసం విద్యార్థి ఇలాగే అనుకున్నది అనుకోండి, ఎప్పుడు ఆ టీచర్ ఇలాగే అరుస్తుందిరా, ఎప్పుడు ఈ టీచర్ ఇలాగే ఉంటదిరా, ఆ టీచర్ కొరకే టీచర్ చెప్పినా కూడా నీ మార్చుకోకపోతే నీ జీవితమే కదా పాడైపోతుంది. అప్పుడప్పుడు కొంతమంది మాట్లాడుతుంటారండి, ఏమని తెలుసా, జీవితం అర్థమైన వాళ్ళండి. ఆ టీచర్ చిన్నప్పుడు కొట్టింది కనుక ఈరోజు అలైనా మాకు వచ్చారా బాబు, అవునా? ఆ టీచర్ అలా కొట్టింది కనుక ఈరోజు ఈ చదవైనా వచ్చింది, లేకపోతే అది కూడా మా జీవితానికి రాదేమో అనేవాళ్ళు. అంటే కొట్టడం, గద్దించడం, నీకు చేయడం అది మంచికే. ఎందుకో తెలుసా, నిన్ను ప్రేమించేవాడే గద్దిస్తాడు, అది నీకు తెలియదు.